హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పన్నెండు వేల రూపాయల పంట పెట్టుబడి సాయానికి సంబంధించిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏ ఏ ఎకరాల వాళ్ళకి బదిలీ చేస్తుంది, అసలు ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వాళ్లకు ఈ నిధులు అనేవి జమ అయ్యాయి, అలాగే Rythu Bharosa కి సంబంధించిన పూర్తి స్థాయి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వాస్తవానికి Telangana రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదులో ఈ పథకం జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రారంభించి మూడు నెలలు గడుస్తున్నా కూడా పూర్తి స్థాయిలో ఇప్పటివరకు జమ చేయలేదు. అయితే ఈరోజు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం బదిలీ చేస్తున్నట్లుగా. సో మొత్తానికి వీటికి సంబంధించిన సమాచారం ఏంటనేది మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లో కనుక వస్తే Telangana రాష్ట్రంలో Rythu Bharosa నే కాదు, ఈరోజు నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అలాగే ఆరు వేల రూపాయల ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, rythu Bharosa, అలాగే నాలుగు వేల పదహారు రూపాయల చేయూత పెన్షన్, ఆరు వేల రూపాయల దివ్యాంగుల పెన్షన్, వీటన్నిటి మీద వాడివేడి చర్చ అసెంబ్లీలలో జరుగుతుంది. తాజాగా అసెంబ్లీలలో ఒక ప్రకటనకు సంబంధించి మన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక స్టేట్మెంటు Rythu Bharosa కి సంబంధించి ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా నిధులకి సంబంధించి ఒక స్టేట్మెంట్ను కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. రెండు లక్షల రైతు రుణమాఫీ, rythu Bharosa పథకాలపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు శాసన మండలిలో మాట్లాడుతూ ఇప్పటివరకు ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించిన రైతుల ఖాతాలలో ఇరవై వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీని జమ చేసినట్లుగా, అలాగే పన్నెండు వేల రూపాయల పంట పెట్టుబడి సాయానికి సంబంధించి యాభై రెండు లక్షల మంది రైతుల ఖాతాలలో నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు జమ చేసినట్లుగా ప్రకటన విడుదల చేశారు. దీంతో పాటుగా భట్టి విక్రమార్క గారు కూడా rythu Bharosa విషయంలో ఒక స్టేట్మెంట్ని విడుదల చేయడం జరిగింది. మార్చి ముప్పై ఒకటిలోగా rythu Bharosa ఆరు వేల రూపాయలకు సంబంధించి రై Telangana రాష్ట్రంలో ఉన్న కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకి నిధులని బదిలీ చేయబోతున్నట్లుగా స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. దీనికి అనుగుణంగానే మంత్రి సీతక్క గారు కూడా ఒక స్టేట్మెంట్ని తెలియజేయడం జరిగింది. Telangana రాష్ట్రంలో Rythu Bharosa పై అతి భారీ గుడ్ న్యూస్, డబ్బులు వచ్చేటప్పుడే అని చెప్పేసి మీరు ఇక్కడ ఒక స్టేట్మెంట్ని చూసుకోవచ్చు. దాన్ని లోతైన పరిశీలన చేస్తే మంత్రి సీతక్క గారు అసెంబ్లీలో Rythu Bharosa పై, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాపై మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న నిధులన్నింటినీ కూడా మార్చి ముప్పై ఒకటిలోగా, అంటే ఈ నెల ముప్పై ఒకటిలోగా విడుదల చేయనున్నట్లుగా సమాచారాన్ని రైతులకి తెలియజేశారనే సమాచారం చూసుకోవచ్చు. అయితే వాస్తవానికి Telangana రాష్ట్రంలో ఉగాది సందర్భంగా ప్రభుత్వం మొత్తం rythu Bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి, అంటే ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది కదా, దీనికి సంబంధించిన జాబితా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు విడుదల చేయనున్నారని అప్డేట్ తెలుస్తుంది. దీంతో పాటుగా Telangana రాష్ట్రంలో హుజూర్నగర్ నియోజకవర్గ ప్రాంతంలో సన్న బియ్యాన్ని కూడా ఆరు కేజీల సన్న బియ్యాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించబోతుందనే స్టేట్మెంట్ని కూడా తెలియజేయడం జరిగింది. సో మొత్తానికి ఉగాది రోజు Telangana రాష్ట్రంలో వివిధ పథకాలకు సంబంధించిన నిధులతో పాటు పథకాలను కూడా ప్రారంభించబోతుందనేది ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ పథకాలలో Rythu Bharosa కి సంబంధించి ఆరు వేల రూపాయలు ఐదు ఎకరాలకి దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం బదిలీ చేయనుంది అనే లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో అధికారికంగా ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మాత్రం తప్పనిసరిగా మీకు లేటెస్ట్ వీడియోల రూపంలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతానికి Telangana రాష్ట్రంలో అయితే మూడు ఎకరాలకు సంబంధించి దాదాపుగా మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు విడుదల చేసిన స్టేట్మెంట్ అయితే ఒకటి ఉన్నది. కానీ అదనంగా ఇప్పుడు మనం చూసుకుంటే నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయల అప్డేట్ వచ్చింది. మరి అది ఎవరికి వేశారో అనేది అయితే క్లారిటీ లేదు. సో లేటెస్ట్ స్టేట్మెంట్ అయితే ఐదు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో మార్చి ముప్పై ఒకటిలోగా నిధులను జమ చేస్తామనేది ఇంకోటి ఉంది. ఇంకేదైనా అధికారికంగా అప్డేట్ వస్తే తదుపరి వీడియోలో మీకు తెలియజేస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.